ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రేపు మిమ్మల్ని భౌతికంగా లేకుండా చేయొచ్చు, లేకపోతే ఇంకొకటి ఏదన్నా కూడా చేయొచ్చు అనుకుంటే, మీ క్యారెక్టర్ డిఫేమ్ చేస్తేనో, మీ పోరాట స్ఫూర్తిని తెగనరకాలని చెప్పి ఆర్ఎస్ ప్రవీణ్ కుమారో లేకపోతే మరొకరో అనుకుంటే పోరాటాన్ని ఆపేస్తారా? ఆపేంత వీకా మీరు?
అసలు నేను శరీరాన్ని కాదు, నేను ఆలోచనని మాత్రం.
ఓకే.
నా శరీరం మీడియం మాత్రమే. త్రూ మీడియం నా మజిల్, నా బ్లడ్, నా రక్తము, నా బ్లడ్ అనేది ఒక మీడియం. నేను ఆలోచన మాత్రమే. I'm సోల్.
హ్మ్.
నాకు భయం లేదు. నాకు బెదిరింపులకి, ఆకర్షణలకి, మరొక దానికి నేను లొంగే వ్యక్తిని కాదు. I'm thought. నా థాట్ కాన్షీరామే నా థాట్. కాన్షీరామ్ యొక్క ఆలోచనే నాలోకి జొరబడింది.
హ్మ్.
నా థాట్ని ఫలప్రదం చేయడమే నా లక్ష్యం. ఇలాంటి వాళ్ళకి భయపడి ఇరవై ఏళ్ళ నుంచి పనిచేయను కదా నేను.
ఓ.
ఎక్కడా లొంగకుండా ఇప్పటిదాకా నిలబడ్డ వ్యక్తిని. నా కార్యకర్తలను కూడా నేను అట్లనే పెంచుతున్నా.